జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మాలల ఐక్యత, మాలల ఐక్యత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, ఎస్సీ వర్గీకరణపై
డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
నా పేరు వజ్రబాబి, పిఠాపురం. ఈరోజు భారత్ బంద్ భారత్ బంద్ ఎందుకనగా వర్గీకరణ విషయంపై మాలలందరూ కూడా ఏకతాటిపై నిలబడి ఈరోజు బంద్ విజయవంతం చేయాలని అందరం కూడా కృషి చేసుకుంటూ ఈ రోజున ఈరోజు బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అని మేము నిదానంతో ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మెయిన్ ఉద్దేశం మేము అన్నదమ్ములుగా కలిసి ఉండే మమ్మల్ని మీ రాజకీయ మీ యొక్క ఏ అయితే లబ్ధి కోసం మీరు యొక్క పని పని అయితే ముందుకు తీసుకొచ్చారో అది ఖచ్చితంగా మేము అయితే మాత్రం దాన్ని ఎదురుకు తీసుకెళ్ళే బ లేకుండా మేము దీన్ని ఖచ్చితంగా ముందుకు ఆపుతామని ఖచ్చితంగా చెప్తున్నాం. మేము అన్నదమ్ములుగా బతకాలని చూస్తున్నాం, కానీ మీరు రాజకీయంగా దీన్ని విడగొట్టాలని చూస్తున్నారు. వర్గీకరణ వద్దు, ఖచ్చితంగా ఏదైనా సరే మాకు వచ్చే రిజర్వేషన్లు అన్నదమ్ములుగా మేమిద్దరం పంచుకుంటమే తప్ప విడదీసే రాజకీయాలు చేయొద్దని మరి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. ఇది కానీ కొనసాగితే కనుక మేము తీవ్రమైన అమర నిరాహార కూర్చోడానికైనా సరే వెనకాడమని మాలలందరం కూడా తరపు నుంచి నేను చెప్పడం జరుగుతుంది. కుమార్ దగ్గర నుంచి వెళ్ళాలి.
అందరికీ నమస్కారం.
నమస్కారం.
నా పేరు కోరాకుల అచ్యుత్ కుమార్, మాది పిఠాపురం అగ్రహారం. మరి ఈ రోజున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. అందు నిమిత్తమై మా మాల సోదరులందరూ కలిసి ఈరోజు భారత్ బంద్కి పిలుపునిచ్చారు. దాంట్లో కార్య దాంట్లో భాగంగా ఈరోజు మేము పిఠాపురం అగ్రహారం నుంచి మేము ఈ బంద్ని మరి విజయ జరగని ఎస్సీ వర్గీకరణ అదే సుప్రీంకోర్టు ఈరోజు వర్గీకరి వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చిందంటే మరి న్యాయం ఎటువైపు వెళ్ళిపోతుందో మాకు తెలియదు. ఇది వరకు ప్రభుత్వాలు జిల్లా కోర్టులను హైకోర్టులను మేనేజ్ చేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు సుప్రీంకోర్టును కూడా మేనేజ్ చేస్తున్నాయి. మరి అన్నదమ్ములాగా మరి కలిసిమెలిసి పోయే మా మాలగా మాల మాల మాదిగ సోదరుల్ని ఎడగొట్టి పరిపాలించే ప్రభుత్వాలు ఈ రోజున మరి ఈ పరి ప్రభుత్వాలు మరి పరిపాలిస్తున్నాయంటే మాది చాలా బా బాధాకరం. ఈరోజు మరి రా భారత రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ని ఆ రాజ్యాంగం తొంగలో తొక్కి మరి విడదీసి పరిపాలిస్తున్నారు. కాబట్టి మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడుతూ మా హక్కులను కలిసి ఉండి హక్కులను కాపాడుకోవాలి తప్ప ఇలాగ విభజించి పరిపాలించే పరిపాలన మాకు వద్దని, మేము వర్గీకరణ వద్దని, ఐక్యత ముద్దని మరి ఈ విషయంలో మీరు ఎంతవరకైనా మీరు ధర్నాల కన్నా సరే నిరాహార దీక్షల కన్నా సరే కూర్చుని వర్గీకరణ విషయంలో మేము మరి ఎటు ఎప్పుడు కూడా మేము వర్గ వర్గీకరణ వద్దనే మేము కోరుకుంటున్నాం. అందరూ కలిసి ఉంటేనే మేలని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఈ ఈ ఉద్యమం ఎంతవరకైనా వెళ్తుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు,
జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్, జై భీమ్. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
డ్యూటీలో ఉండాలి. తాళం వేస్తే ఏమవుతుంది?
మొత్తం క్లోజ్, మేము క్లోజ్ చేసి వచ్చేసాం.
బంధుకి మీరు సహకరించిన వాళ్ళు అవుతారా అవరా?
అవును, అవునండి.
దానికోసం తాళం
మేము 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 డైరెక్ట్గా సహకరించకూడదు.
మేము వచ్చాం కదా మరి.
మాకు పైనుంచి ఆర్డర్లు ఉండాలండి.
అవును, చెప్పండి, ఎలాగ వచ్చారండి చెప్పండి మరి, ఎలా వచ్చారు వచ్చారా చెప్పండి.
అంటే ఎంఈఓ నుంచి మా ఆర్డర్ వస్తే మేము రెస్పాండ్ అవుతామండి. మీకు మేము ఎప్పుడు సపోర్ట్ ఉన్నాం, అదే పరంగా.
అంబేద్కర్ జోహార్.
జోహార్ జోహార్ జోహార్.
వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు. వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు. ఓకే, సరే.